బయటకైతే పని మీద వెళ్తే పని చక్కబెట్టుకుని వస్తూ వస్తుంటే మామిడికాయలు అయితే కనిపించినాయండి. బాగున్నాయి కదా, అదొకటి మంచి అయితే బాగున్నాయి అని చెప్పని తీసుకున్నాను. ఇవి వచ్చి 2 పరకలు, అన్నీ కూడా చెరుకు రసాలే, పెద్ద రసాలు. ఇవి రేట్ ఎంత ఉంటాయి అనేది మీరు గెస్ చేసి చెప్పండి. 2 పరకలు ఇవి నాకైతే చాలా రీజనబుల్ రేట్కి వచ్చినాయి. మీరు గెస్ చేస్తారని మట్టుకైతే నేను చెప్పట్లేదు. ఇవి ఇలాగైతే 2 పరకలండి, మాకు ఒక్కరికే కాదండి, మా అమ్మగారికి మాకు తీసుకొచ్చాను. ఇవి ఇంకొక రకం, ఇవైతే పంచదార కన్సులు అంటారు వీటిని. ఇవి కూడా చాలా రీజనబుల్ రేట్ అండి. మీరు గెస్ చేస్తారని మాత్రమే చెప్పట్లేదు, చెప్పండి మీరు వీడియో అంతా ఫుల్గా చూసిన తర్వాత అప్పుడు. దేవాంశ్ ఏంటది, ఏంటో చూపించు చూపించు. చాక్లెటా?
అదేంటి చెప్పమ్మా అమ్మకి.
ఎలా ఉన్నావు నువ్వు? ఎలా ఉన్నావు? ఎలా ఉన్నావు? బాగున్నావా? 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 హాయ్ చెప్పు, హాయ్ హాయ్. అమ్మో దొంగట ఆడుతున్నాడు. సరే పద, పైకి వెళ్ళి బీరకాయలు కోసుకొద్దాం పద, బువ్వ వండుకుందామే పద. పద పైకి పద, బువ్వ వండుకుందాం పద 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 పద.
అన్నాడు మెట్లు.
దేవాంశ్ ఇదిగో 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 పెట్టమ్మా, ఇందులో పెట్టు, ఇందులో పెట్టు, ఇందులో పెట్టు, ఇందులో పెట్టు. అమ్మో బువ్వ తినొద్దా మనం? ఇదిగో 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 కాయలు. పైన అయితే 3 బీరకాయలు కోసుకొచ్చానండి. చెల్లి ఎలాగో వచ్చింది కదా, తనకి రొయ్యలు వేసైతే కూర ఎగురు చేద్దామనేసి నేనేమో పప్పులో వేసుకుంటాను. ఇంకా ఈ మూలలు కూడా ఉన్నాయి కాయలు, ఒకసారి చూద్దాం ఎందుకు ఎందుకో ఇది సైజు సరిగ్గా అవ్వలేదు. ఇక్కడ ఉంది మూలన, కోసేద్దాం అనుకుంటున్నాను ఇది కూడా. ఇదిగోండి ఇక్కడ కూడా ఒక కాయ ఉంది. లేవు లేవు అనుకుంటేనే రోజు చూడండి కాయలు అయితే ఒక 6 కాయలు వచ్చేసినాయి. ఇప్పుడు వీటితోటి పెసరపప్పు, కందిపప్పు బీరకాయ ఒక కర్రీ చేద్దాం, రొయ్యలు బీరకాయ కర్రీ చేద్దాం. కోసిన బీరకాయలన్నీ అయితే కట్ చేసుకున్నానండి. ఒక పక్క పప్పులో అయితే వేసి కుక్కర్ పెట్టేసుకున్నాను. ఇంకొక పక్క అయితే బీరకాయ రొయ్యలు కర్రీ కోసం అని చెప్పని రొయ్యలు కర్రీ తీసి పక్కన పెట్టి ముక్కలు అయితే ఇలా పొయ్యి మీద వేసుకున్నానండి. ఇప్పుడు మా దేవాంశ్ బాబు అయితే కిందకి వెళ్ళి హడావిడి చేస్తున్నాడు మా మమ్మీ ఇంట్లోకి వెళ్ళి. నేను కూడా వంట చేసేసి కిందకి వెళ్తాను. ఇంక ఈ వంట ప్రాసెస్ అంతా మీకు చాలాసార్లు చూపించాను కదా బీరకాయ రొయ్యలు కర్రీని, ఇంక అందుకే ఏం చూపించట్లేదు. పప్పు కూడా పులుసు వేసేసుకుని పక్కన పెట్టేస్తున్నానండి. ఇప్పుడు తాలింపుకి అయితే పోపులు తీస్తున్నాను. ఒక పక్కనైతే బీరకాయ రొయ్యల కూర అయితే కూడా ఇది కూడా అయిపోవచ్చిందండి. ఇంకొంచెం దగ్గరికి అయితే సరిపోద్ది. ఈ లోపల నేను వెల్లుల్లి ఫ్రై చేసుకుంటున్నాను. అలాగే కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు లాస్ట్లో వేస్తానండి. ముందైతే ఇంగు వేసేసుకుంటున్నాను. చిటిపట్లాడుతుంది కదా, కరివేపాకు కట్టేసి స్టవ్ ఆఫ్ చేసి వేసుకుంటాను. బీరకాయ పప్పు రెడీ, అలాగే రొయ్యలు బీరకాయ కర్రీ రెండు కూడా రెడీ. చెల్లికి చాలా ఇష్టం అండి, అందుకే తన కోసం కాయలు ఉన్నాయి లేదని బాధపడ్డాను, కానీ ఉన్నాయి. అందుకే మ్యాంగోస్ కూడా తన కోసమే తీసుకొచ్చానండి. తను వస్తుందని తెలిసే నాకు. ఇప్పుడైతే కిందకి వెళ్దాం అమ్మ వాళ్ళ ఇంట్లోని, అక్కడ హడావిడి చూద్దాం. రాజమండ్రి నుంచి అయితే చెల్లి వస్తూ వస్తూ నా కోసం జీడిపిక్కలు తెచ్చిందండి, పచ్చివి. ఇవైతే తర్వాత చూద్దాం, వీటితోటి చాలా పాటలు పడాలి కదా, అందుకే వీటిని అయితే గిన్నెలు వేసేసుకుని పక్కన పెట్టుకున్నాను. వీటితో కర్రీ ప్రిపేర్ చేసినదైతే వీటిని కట్ చేసినప్పుడు చూపిస్తాను మీకు. ప్రస్తుతానికి అయితే రాజమండ్రి నుంచి వచ్చిన స్పెషల్ ఐటమ్స్ అయితే ఇవేనండి. బో పెట్టాలా నీకు? అమ్మో బువ్వంట, కొంచెం బువ్వ పెట్టినామా?
కొంచెం వేసి తేజు.
తేచు చూడు నానా, చూడు నీకు పప్పు బువ్వైనా? పప్పు బువ్వ అమ్మా, పప్పు బువ్వ,
చాలు చాలు చాలు.
పప్పు ఇదిగో.
ఓకే. ఇంత.
ప్రస్తుతానికైతే వంటలు చేసుకున్నాం కదండి. మా వాడు భోజనం తినే వరకు వచ్చిందండి. వాడంతటా వాడే తెచ్చి కంచం తడగడం అయితే ఫస్ట్ టైం అండి నిజంగానే. జీడి పిక్కలు అయితే తీసుకొచ్చాను కదండి మా చెల్లి అయితే. ఇప్పుడు వీటిని మేము పప్పు తీయాలి కదా, ఇలా కొద్దిగా ఆయిల్ తీసుకున్నాం, అలాగే ఒక కాటన్ క్లాత్ కత్తిపీట తీసుకున్నాం. ఇప్పుడు ఈ కాయలన్నింటిని రెండు బద్దలుగా చేసుకుని తర్వాత పప్పునైతే ఒలుచుకుంటాం. ఒకసారి చూడండి. మొత్తానికి అయితే ఇన్ని పిక్కలైతే కొయ్యగలిగానండి. ఇప్పుడైతే ఒక పక్క నుంచి మా వాళ్ళు పప్పు అయితే ఒలుస్తున్నారు. ఇలా పప్పు ఒలుచుకుని నీటిలో వేసుకుంటే దీనిపైన ఉన్న తొక్క కూడా నానిపోయి ఇలా రిమూవ్ అవుతుంది. అప్పుడు మనం వండుకోవడానికి బాగుంటుంది అనమాట. చూసారా, ఒకసారి చూడండి, ఇదంతా ఇలా రిమూవ్ అవ్వాలన్నమాట. అందుకని చెప్పి కొద్దిసేపు నీటిలో నానబెట్టుకుని తీసుకోవాలి.
మొత్తానికైతే మొత్తం జీడిపిక్కలన్నిటిని కట్ చేసేసి పప్పు అంతా తీసామండి. ఇప్పుడైతే ఆ పప్పుకున్న పైన లేయరు అంతా కూడా క్లీన్ చేసి ఇలాగైతే ఒక బౌల్లో వేసుకుంటున్నాం. నాకైతే మా మమ్మీ మా చెల్లి ఇద్దరు సాయం చేస్తుంటే మా ఓడు చూడండి అరుస్తున్నాడు, ఇదిగిక్కో. ఇప్పుడు ఇదంతా కడిగిన తర్వాత ఒక బాక్సుల్లో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. తర్వాత కూర ప్రిపేర్ చేస్తాను. పచ్చిపప్పునంతా క్లీన్ చేస్తానండి. ఈ గిన్నె నిండా అయితే వచ్చింది కొంచెం వెళ్తేగాని అమ్మ వాళ్ళకి కొంచెం అయితే ఇచ్చేసాను. మిగిలింది అయితే నేను తెచ్చుకుని ఇలా 2 బాక్సులు అయితే తీసుకున్నానండి. ఎందుకంటే ఒకసారి వండేసుకోలేం కదా ఇదంతా, నేను డీప్లో స్టోర్ చేద్దాం అనుకుంటున్నాను. జీడిపప్పును అయితే చక్కగా చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టినాను కదండి. ఇప్పుడు కూర కోసం అని చెప్పని అయితే తీసి బయట పెట్టాను. అలాగే ఇందులోకి కాంబినేషన్గా అయితే నేను ములక్కాడ తీసుకున్నాను, వాటిని కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఉల్లిపాయలు కూడా తరిగి పెట్టుకున్నాను. మీకు మిక్సీ పట్టుకుంటే కూడా అలా కూడా పెట్టుకోవచ్చు. ఎంతమంది మనకి ఇంట్లో ఉన్నారో దాన్ని బట్టి చూసుకుని మనం ఉల్లిపాయలు ఎక్కువ తక్కువ అనేది కూడా తీసుకోవచ్చండి. ఇప్పుడైతే చూడండి ఆయిల్ బాగా హీట్ అయింది. గిన్నె అయితే తీసుకుని అందులో ఆయిల్ వేసుకుని ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈలోగా ఉల్లిపాయలు మగ్గుతాయి కదా, మనం ఈ కూరల కోసం నేను ఒక 7-8 టమాటాలు బాగా పండినవి, అంటే మనకి గ్రేవీ ఎంత కావాలో దానికి క్వాంటిటీగా నేను తీసుకున్నాను. అలాగే కొన్ని 7-8 జీడిపప్పులు, కొంచెం అల్లం వెల్లుల్లి, కొన్ని మసాలా సామాన్లు, ఇవన్నిటిని కూడా మనం మిక్సీ పట్టుకోవచ్చు. మనకి టైం ఉంది అంటే వీటిని అన్నిటిని కొంచెం పసుపు వేసుకుని వాటర్ వేసుకుని చక్కగా మనం ఉడికించుకోవచ్చు. టైం లేదు నాకు స్పీడ్ స్పీడ్గా తొందరగా అవ్వాలి అని అనుకుంటే ఇవన్నిటిని కూడా మిక్సీ పట్టేసుకుని మనం డైరెక్ట్గా ఉల్లిపాయ మగ్గింద తీసేసుకోవచ్చు. ఇందులో ఇంకొకటి మర్చిపోయానండి, గసగసాలు వేసుకోవడం. అవి కూడా వేసుకుని మిక్సీ పట్టుకొని చూపిస్తాను మీకు. గసగసాలు మర్చిపోయినాను కదండి, ఇప్పుడైతే గసగసాలు తీసుకుంటున్నాను. ఈ లోపల ఏమైందంటే నేను స్టవ్ అయితే పెద్ద మంట పెట్టేసేసి పక్కకి వెళ్ళాను. ఈ లోపల చూడండి కొంచెం అయితే మాడిపోయింది. ఇప్పుడు మనం ఇందులోనే ములక్కాయలు వేసుకుని కూడా ఫ్రై కొంచెం మగ్గనిద్దాం. కడిగి పెట్టుకున్న ములక్కాయలు కూడా వేసుకుంటున్నానండి. ఇవన్నీ బాగా మగ్గే లోపల మనం టమాటాలు తీసుకున్నాం కదండి మసాలా, అవన్నీ కూడా మిక్సీ పట్టుకుందాం. టమాటో అంతా మిక్సీ పట్టినది ఇలా బౌల్లోకి తీస్తున్నానండి. ఇప్పుడు మనకి ఉల్లిపాయ ముక్కలు అలాగే మునక్కాడ కూడా కొంచెం బాగా మగ్గినాయి. ఇప్పుడు ఇది వేసుకుని మనం బాగా ఫ్రై చేసుకోవాలండి. నేను పసుపు ఆల్రెడీ అంటే ఉల్లిపాయలు కొంచెం నల్లగా మగ్గినాయి కదా, అదే మాడినాయి కదా కొద్దిగా, అందుకని చెప్పి పసుపు అందులోనే యాడ్ చేస్తున్నాను, ఇందులో వేసుకోలేదు. ఇదంతా మనం బాగా శుభ్రంగా మగ్గబెట్టుకోవాలి. చిన్న మంట పెట్టుకుని మగ్గించుకుందాం. ఇప్పుడైతే కొంచెం కూర మగ్గింది కదండి. ఆ గిన్నె అయితే అడుగంటుతుందని చెప్పని అయితే వేరొక గిన్నెలోకి అయితే మార్చుకున్నాను. ఇప్పుడు అలాగే ఇందులోకి కూరకు సరిపడా కారం, అలాగే ఇందులోనే కొంచెం ధనియాల పౌడర్, అలాగే కొద్దిగా జీలకర్ర పౌడర్. అది ములక్కడ కొంచెం కండపట్టు ఉంది కదండి, కొద్దిగా వాటర్ వేసుకుని ఉడికించుకుంటే అన్నీ కూడా బాగా సమంగా కుక్ అవుతాయి. ఒక చిన్న గ్లాసు నీళ్ళు తీసుకుంటున్నాను అంతే అండి. ఇప్పుడు ఇదంతా బాగా కలిపి ఇంకొద్దిసేపు కుక్ చేసుకుంటే సరిపోద్దండి. ఇప్పుడైతే మొత్తం కూర అంతా అయిపోయిందండి, వాటర్ అంతా ఎగిరిపోయింది. అలాగే మన ములక్కడ కూడా చాలా సాఫ్ట్గా కుక్ అయింది. చూసారా కలర్ కూడా ఎంత బాగుందని. ఇది జీరా రైస్ కానీ బగారా రైస్, పులావ్ ఎందులోకైనా సరే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఓకేనండి, ఈ కర్రీ కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.